మాతృదేవో భవ. ఇప్పుడు మనము మిథున రాశి వారికి వారఫలాలు అంటే 11వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 నుండి 17వ తారీఖు 2వ నెల 2024 వరకు గోచార ఫలితాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. 12వ తారీఖు నుండి శుక్రుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లాగే 14వ తారీఖు నుండి రవి 14వ తారీఖున మకరం నుండి కుంభరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ రెండు ఈ వారంలో జరిగేటువంటి గ్రహాల యొక్క మార్పు, వీటి కూడా ప్రాధాన్యత చాలా ఉంటుంది. అందుచేత ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ మిథున రాశి వారికి అష్టమంలో గ్రహాలు కొంచెము ఎక్కువగా 3 గ్రహాలు ఉన్నాయి. నాలుగు గ్రహాలుగా కూడా మనం చెప్పుకోవచ్చు. శుక్రుడు ఒక్కరోజే అక్కడ ఉండి మిగతా రోజుల్లో మళ్ళీ అష్టమంలో ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి శుక్రుడు ఆయన కూడా నా అష్టమంలో 4 గ్రహాల ప్రభావం ఉన్నదండి. వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే మనకి కుజుడు, బుధుడు, రవి ఉండటం వల్ల, దానితో శుక్రుడు కూడా చేరటం వల్ల ఈ విషయంలో చంద్రుడు, గురువు మనకు అనుకూలిస్తూనే ఉన్నారు. కానీ ఈ 4 గ్రహాలు మనకి సాధారణమైన ఫలితాలు మాత్రమే ఇస్తాయి. అయితే ఈ 4 గ్రహాల యొక్క ప్రభావం సాధారణ ఫలితాలని కూడా చెప్పుకోకూడదండి. అసాధారణమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కొంచెం అపనిందలు వచ్చేటటువంటిది, అనుకోనటువంటి ఖర్చులు, అనుకోనటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు, మనసుకి నెమ్మది ఉండదు ఈ వారం రోజులు. కుజుడి వల్ల నీచ స్థానం కూడా కాబట్టి కొంచెము మాటలో కాఠిన్యత ఉంటుంది. ఆ కాఠిన్యత వల్ల కూడా కొన్ని మనం కొని తెచ్చుకున్నట్టే ఉంటాయి కొన్ని కొన్ని చికాకులు. మాట కాఠిన్యం అనేటటువంటి పనికిరాని విషయమే, కానీ మరి గ్రహ ప్రభావం తప్పదు కదండి, మనకు తెలియకుండానే అవి జరిగిపోతూ ఉంటాయి. అంచేత ఆ కుజుడి వల్ల మాటలో కొంచెం సౌహార్దత కనిపించదు. అలాగే బుధుడు అక్కడ ఉండటం వల్ల వ్యాపార విషయంలో, ఉద్యోగ విషయంలో మనకి సరి అయినటువంటి ఫలితాలు మనకి కనిపించవండి. కష్టం ఎక్కువైపోతూ ఉంటుంది, ఫలితం తక్కువైపోతూ ఉంటుంది. ఈ విధంగా ఆయన వల్ల ఉంటుంది. ఇక రవి వల్ల కొంచెం ఆరోగ్యం దెబ్బతినేటటువంటి అవకాశం కూడా మనకి అక్కడ బాగానే కనిపిస్తూ ఉంటుందండి. అందుచేత 4 గ్రహాలు అక్కడ ఉండడం అనేటువంటిది కొంచెం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయము. అలాగే మనకి సమయానికి తిండి, నిద్ర, సమయానికి తినడం కానీ సమయానికి నిద్రపోవటం కానీ ఇది జరగవు. కొన్ని సమయం తప్పి ఒక రాత్రి నిద్ర లేకపోతే, ఒక రోజు భోజనం లేకపోయినా పర్వాలేదు, ఒక రాత్రి నిద్ర లేకపోతే మర్నాడంతా చికాకు చికాకుగా ఉంటూ ఉంటుంది. ఆ విధంగా ఈ వారం రోజుల్లో కొంచెం నిద్ర సరిగా టైంకి నిద్రపోవడం, సమయానికి నిద్ర అంటే ఏవో పనులు తగులుతూ ఉంటాయి, అవి తద్వారా మనం సరిగా నిద్ర లేకపోవటం, సరి అయిన సమయంలో సరిగా భోజనం చేయలేకపోవటం, ఏదో సమయం తప్పి భోజనం చేయటం, ఇలాంటి కొన్ని అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే నవగ్రహాల యొక్క జపం, స్తోత్రాలు చదువుకోండి. మీ ఇష్టమైనటువంటి దేవుణ్ణి ప్రార్థన చేసుకున్నట్టయితే వాటిని అన్నింటినీ మనం పరిష్కారం చేసుకోవచ్చు చక్కగా. దానివల్ల మనకు సుఫలితాలు కలుగుతాయి. అయితే ఈ మిథున రాశి వారికి గురు ప్రభావం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది మనకి. అలాగే భాగ్యంలో శని స్వస్థానం కాబట్టి అది ఆయన వల్ల కూడా మనకి పరిపూర్ణమైనటువంటి ఫలితం లేకపోయినప్పటికీ స్వస్థానం కాబట్టి కొంతవరకు మనకి ఆయన ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేయకపోవడం వల్ల మనకి చాలా నవగ్రహాల యొక్క ప్రార్థన చేసుకోండి. రోజు గుడికి వెళ్ళండి వీలుంటే. శుభం భూయాత్. మాతృదేవోభవ. శ్రీధరయ్యం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము కర్కాటక రాశి వారికి ఈ వారం గోచారం ఎలా ఉన్నది, వాటి ఫలితం ఎలా వస్తుంది అనేటువంటి విషయాలు మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. కర్కాటక రాశి వారికి మనకి తృతీయంలో కేతువు చాలా ఉపయోగకరంగా ఉంటాడు. అన్ని రంగాల్లోనూ కూడా మనకి సహాయ సహకారాలు ఇతరులు మిత్రులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వారు కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, వారి యొక్క సహాయ సహకారాలన్నీ కూడా మనకి చక్కగా అందుబాటులోకి వస్తాయి. ఆ విధంగా కేతువు తృతీయ సంచారం వల్ల మనకి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అలాగే షష్టమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం జరుగుతోంది. శుక్రుడి యొక్క సంచారం 6, 7 స్థానాల్లో శుక్రుడు యొక్క సంచారం జరుగుతోంది. శుక్రుడు అక్కడ ఒకరోజు మాత్రమే ఉంటారు. అక్కడి నుంచి అయినా మళ్ళీ మకరంలోకి వెళ్తారు, 7వ స్థానంలోకి. అది కూడా మనకు ఉపయోగకరంగానే ఉంటుంది. శుక్రుడు యొక్క సంచారం కూడా మనకు సుఫలితాలు కలుగజేస్తూ ఉంటుంది. ఇకపోతే సప్తమ స్థానంలో రవి బుధ శుక్రుల యొక్క రవి బుధ కుజుల యొక్క సంచారం జరుగుతోంది. కుజుడి యొక్క స్థితి నీచ స్థితి కాబట్టి ఆయన వల్ల మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. అలాగే రవి సప్తమ స్థానంలో ఉండటం వల్ల కూడా మనకి శుభమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం తక్కువ. ఇక బుధుడు గురించి చెప్పుకోవాల్సి వస్తే కూడా మనం సరి అయినటువంటి ఫలితాలు ఆశించజాలము. అలాగే ఉద్యోగ వ్యాపార స్థలాల్లో కూడా కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇకపోతే అష్టమంలో శని, అష్టమ శని అంటారు దీన్ని. అష్టమ శని కూడా చాలా అసలు ఉండకూడదు, కానీ స్వస్థానం కాబట్టి కొంతవరకు మనకి కొంత మనకు ఒక రకంగా డిస్కౌంట్ వచ్చినట్టుగానే మనం భావించుకోవాలి. స్వస్థానం కాబట్టి కొంత శుభ అశుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతాడు. భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహు కూడా ఏమాత్రము అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలరు. దశమంలో గురువు ఉన్నారు. ఆ దశమంలో ఉన్నటువంటి గురువు యొక్క ప్రభావం కూడా కొంత అనుకూలంగానే మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇకపోతే అనారోగ్యమైనటువంటి అనారోగ్యం కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీకు కావచ్చు, పిల్లలకు కావచ్చు. ఆ విధంగా ఆర్థిక పరిస్థితుల్లో కూడా అంతగా బాగుండేటువంటి అవకాశం లేదని చెప్పుకోవాలి. ఈ విధంగా కర్కాటక రాశి వారికి ఫలితాలు ఈ వారం అంతా కూడా ఈ విధంగా ఉంటాయి. అంచేత మీరు మామూలుగానే మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే ఈ యొక్క గోచార రీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలతలకి మనం ఆ నవగ్రహాల యొక్క స్తోత్ర పారాయణ చేసుకోండి, సరిపోతుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి, సరిపోతుంది. వారం రోజులు పెద్ద సమయం ఏమీ కాదు. కళ్ళు మూసి తెరిచే లోపల అంతా సరి అయిపోతుంది. దేని గురించి భయపడక్కర్లేదు. భూతద్దంలో చూసుకోవద్దని దేని చూసి కూడా మీరు భయభ్రాంతులు అయిపోక్కర్లేదు. అలాగే ఏవో 4-5 గ్రహాలు బాగున్నాయి, ఏదో కోటీశ్వరుడు అయిపోతాడు, ఇవన్నీ అటువంటి భ్రమ కూడా ఏం పెట్టుకోవద్దండి. మామూలుగానే ఉంటుంది, కొద్దిపాటి కొంచెం ప్లస్ పాయింట్గా ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఇది మన జాతకంతో సరి చూసుకోవాల్సి ఉంటుంది. శుభం భూయాత్.